రాబోయే ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసి రాయచోటిలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని రాయచోటి నియోజకవర్గ మైనార్టీ ప్రజలు పేర్కొన్నారు. గతంలో రాయచోటి నియోజకవర్గంలో సరైన మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని స్థానిక ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చొరవతో రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు, మంచినీటి సౌకర్యాలు కల్పించారని అన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన జిల్లాలో అన్నమయ్య జిల్లా అభివృద్ధి దిశగా పరుగులు పెడుతోందని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సహకారంతో రాయచోటి నియోజకవర్గంలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందాయని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా సందడి నెలకొంది. రాయచోటి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఒక పక్క, మరోపక్క తెలుగుదేశం పార్టీ తమ గెలుపు కోసం లక్ష్యంగా భావిస్తూ పెద్ద ఎత్తున ప్రజల్లోకి దూసుకుని వెళ్తున్నారు. రాయచోటి నియోజకవర్గం అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఏర్పడడంతో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చొరవతో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి? ప్రస్తుతం మనం రాయచోటి పట్టణంలోని అలీమాబాద్ వీధిలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది మహిళా ఓటర్లు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చొరవతో ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి మీకు?
అమ్మబడి వస్తుంది, రోడ్లు వేపించినారు, కుళాయిలు వేపించినారు, మా బియ్యం ఇంటి దగ్గరే వస్తుంది, పింఛన్ కానీ ఇంటి దగ్గరే వస్తుంది.
రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటు వేస్తారు మీరు?
శ్రీకాంత్ రెడ్డికి, జగనన్నకి.
మరికొంతమంది ఇక్కడ అలీమాబాద్ వీధిలో మహిళా ఓటర్లు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి?
ना सब अच्छे तरह देते हैं, चावला में घर को आते हैं, पिंचन भी देते हैं। ना क्या ये नहीं डाले तो हमें जगह सार को वोट डालते हैं, ना क्या ये नहीं बच्चा को भेज के आमड़ी पैसे पे आते ही हैं।
మరికొంతమంది ఇక్కడ మహిళా ఓటర్లు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ అలీమాబాద్ వీధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మంచిగా జరిగింది. జగనన్నకి మేము ఓటేసాం. మాకు ఇంటికాడ బియ్యం వస్తున్నాయి, పింఛను వస్తుంది, అమ్మఒడి ఇచ్చినారు, కుళాయి నీళ్ళు ఇస్తా, బాగా జరిగింది. ఈసారి శ్రీకాంత్ రెడ్డికే శ్రీకాంత్ రెడ్డికి జగనన్నకే ఓటేస్తాం.
ఇక్కడ మరికొంతమంది ఇక్కడ మహిళా ఓటర్లు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా జరుగుతా ఉంది, ఎలాంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయి మీకు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో?
करता है, हमको पिंचन देता है, चावला आते हैं घर बैठे, अच्छा करता है। हमको रोडा डाली, लाइटा डाली, पिंचन पेंशन घर को जाते हैं, चावला भी घर को जाते हैं। जगन रेड्डी को डालते हैं वोट, हमें जगन अन्ना को डालते हैं वोट। वो लाइटा डाली, रोड डाली, जगन अन्ना को वोट डालते हैं।
ఈ అలీమాబాద్ వీధిలోనే మరి కొంతమంది ఇక్కడ ఓటర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చొరవతో అలీమాబాద్ వీధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, రాయచోటిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయి మీకు?
సార్ బ్రహ్మాండంగా శ్రీకాంత్ రెడ్డి ఉన్నంత వరకు, శ్రీకాంత్ రెడ్డి ఊపిరి ఉన్నంత వరకు ఎమ్మెల్యేగానే కొనసాగుతారు. జగన్మోహన్ రెడ్డి ఊపిరి ఉన్నంత వరకు సీఎంగానే బతుకుతారు. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి సార్ని ఎవరు ఏం చేయలేరు సార్. బ్రహ్మాండంగా సీసీ రోడ్లలో అయితేనా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాడు. ఒక బస్ స్టాండ్లలో అయితే టీడీ ప్రభుత్వంలో రోడ్ల మీద నీళ్లు పోతున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చినాక బ్రహ్మాండంగా బస్ స్టాండ్లు కానీ జిల్లాలు కానీ ఒక బజార్లు కానీ సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఏ వన్గా number one C M sir. Okay, thank you.
ఇక్కడ అలీమాబాద్ వీధిలో మళ్ళీ కొంతమంది ఓటర్లు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అలీమాబాద్ వీధిలో వైఎస్ఆర్సీపీ పాలన ఎలా జరిగింది? సంక్షేమ పథకాలు మీకు ఎలా ఎలా వచ్చాయి?
బాగా వచ్చింది సార్. అన్ని सब सब भी अच्छे हैं। रोडा डाली, रेटा लाइटा डाली। इसके बच, हमारे बच्चा का मोड़ी पैसे पड़ती हैं, बेटे के बच्चा को ये फ्री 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 पैसे फ्री पैसे पड़ती हैं, बच्चा को फ्री पैसे पड़ती हैं, सब भी पड़ती है सर।
అమ్మఒడి పడింది, రోడ్డు వేసిన
सब भी अच्छा है, जगन का अच्छा है, जगन सर के सब भी जगन को डालना करके हमें जगन के दी सर। जगन के वार्ता भी देखते थे, जगन सर के वार्ता भी देखते थे, जगन ही जीता, जगन को डालते सर। सब भी जगन को हमें सब जगन को डालते सर। बीस पचास घंटे जगन का जगन के देखते थे सर। हमें जगन जीतने का कौन जीते नहीं थे, उन्हें कौन आते नहीं, जगन को कौन आते नहीं, जगन सारी चाहते सर। जगन सर एकदम हम करंट नहीं तो एकदम करंट नहीं रहा अरे कट करा ले रहे भूको जगन के कैसे कर रेडी जीते को भूको हमारे को करंट लगी है, करंट नहीं रहा हमना कितने रोज करंट भी नहीं रहा घर में। उनके बाद जीते को भूको हमना करंट लगी सर, करंट भूको तब।
మరికొంతమంది మహిళా ఓటర్లు ఉంటారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పిల్లలకు అమ్మ ఒడి కానీ, మీ ఇళ్లలో పింఛన్లు కానీ, రోడ్లు కానీ ఎలా మీకు వేశారు?
బాగా వేసినారు సార్, బాగానే ఉండదు. జగనన్న వచ్చినప్పటి నుంచి రోడ్లు లైట్లు అవన్నీ వేసినారు సార్.
लाइट
అమ్మఒడి డబ్బులు కూడా పడుతున్నాయి సార్. బాగా अच्छे अच्छे से देखते हैं, रोड़ा डाली हैं, पानी नला डाली, सब करी, अమ్మఒడి डाली, करंट आपको ఏకేం है तो ఏకేం हता नहीं रहा, अच्छे से अच्छे से है सर। ये जगनन्ना इसको से करंट सब भी अच्छे से दी सर। उन्होंने उनको डालती हैं, बाहर डाले तो भी वोट
తెలుగుదేశం పార్టీ जीतूंगा तो बोल बोलती है, तुम्हें कैसे दिखता है?
क्या भी जीत सकता नहीं, क्या भी जीत सकता नहीं तेलुगुदेशम का
क्या भी जीत सकता नहीं सर। जगन जीतने का जीतने का तो आपको जगन है, उन्हें सब पब्लिक एक कर लेती होता है, जीतने का एक ही जगन ही है।
जगन साथ डालने।
जगन सर को डालें का वोटा भी हमारे बच्चों का अच्छा करते भी नहीं, स्कूल में भी सहूलत भी अच्छी है।
మరికొంతమంది ఇక్కడ అలీమాబాద్ ఓటర్లు ఉన్నారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూర్చారు, ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి? ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో మీకు ఎలాంటి లబ్ధి చేకూర్చింది అనుకుంటున్నారు?
బాగానే చేస్తున్నారు సారు. అమ్మఒడి డబ్బులు పడుతున్నాయి, ఆసరా డబ్బులు పడుతున్నాయి దాదాలు. అంతే సార్, ఏం చెప్పాలి సార్.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
జగన్కే వేస్తాం, జగన్కే మా ఓటు.
మరి కొంతమంది ఇక్కడ అలీమాబాద్ స్థానిక మహిళలు ఉన్నారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు అలీమాబాద్ వీధి వీధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో?
బాగా చేస్తారు. रोड़ा डाली, नल्ला डाली, वो पोला डाली, पैसे आती बच्चे स्कॉलरशिप के, सब अच्छा करें, जगन को वोट डालती अच्छा है।
తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తా ఉంది?
हम जगन के बेसम जगह में जगन को डालती है, జగన్ जीतता को भरोसा था।
మరికొంతమంది ఇక్కడ అలీమాబాద్ వీధిలో స్థానిక మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎలాంటి లబ్ధి చేకూర్చిందో ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అలీమాబాద్ వీధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? రాబోయే ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటు వేస్తారు?
ఒక విషయం మేము చెప్పుకుంటే ముందు ఇక్కడ రాయచోటి అంటే రాయచోటి జిల్లాగా మారడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ జిల్లాగా మారడం, మా రాయచోటి మున్సిపల్ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ ఏదైనా సరే ఏదైనా సరే అది సాధ్యం ఎవరి వల్ల అయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే అయింది అది. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారికి వేసుకుంటాం ఓటు. ఇంకొక విషయం ఏమంటే రాయచోటిలో వీధి వీధి వల్ల అలీబాబా స్ట్రీట్ లో ఈ వీధికి ఎవ్వరు పట్టి పట్టించుకునే నాథుడు లేడు ముందుట్లో. కానీ ఆయన ప్రభుత్వంలో ఇప్పుడు మా వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ ద్వారా ఈ పని అంతా జరిగింది. అది అది అన్ని అన్ని పనులు ఎవరి వల్ల జరిగినాయి అంటే ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే జరిగింది. అక్కడ ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ పనులు అన్ని జరిగినాయి. కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు, శ్రీకాంత్ రెడ్డి గారే గెలుస్తారు. ఆయనకే గెలిపించుకుంటాము, ఆయనకే ఓటు వేస్తాం.
పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, కానీ వైసీపీ ఐదు సంవత్సరాలే వచ్చింది ప్రభుత్వం పరిపాలించి, ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇద్దరి మధ్యలో?
అసలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఆయన ప్రభుత్వంలో ఉన్నాము. ఒక్క పనైనా ఒక్క పని రాయచోటి అభివృద్ధి గురించి ఒక్క పని చూపించమని చెప్పండి. ఒక్కటి ఒక్కటంటే ఒకటి ఒక్క విషయంలో అని చెప్తున్నాను నేను, ఒకటే చూపించమని చెప్పండి. ఆయన మనకు మాకు ఏం చేశారు? ఇప్పట్లో అయితే పింఛన్ కానీ, స్వస్తి కానీ, విద్యా దీవెన కానీ, ఏ డ్వాక్రా రుణాలు కానీ ఏమైనా సరే ఏమైనా సరే బియ్యం ఇంటికి రావడం కానీ, ఏదే పింఛన్ ఇంటికి రావడం కానీ అవన్నీ వసతులు ఆయన వల్లే జరిగాయి. కాబట్టి ఆయనే వస్తాడు. అప్పట్లో లేవు ఇలాగా. అప్పట్లో ముందు ఈ రాయచోటి ఎలా ఉంది, ఇప్పుడు రాయచోటి ఎలా ఉంది, దానికి కంపేర్ చేసుకోండి మీరు.
రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మేము గెలుస్తాము టీడీపీ పొత్తుతో అంటున్నారు కదా, అంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమనుకుంటున్నారు?
అన్ని వేస్ట్, అంతా అంత అబద్ధం. అది యాక్షన్ సినిమా కాదు కదా, ఇది సినిమా కాదు కదా. ప్రజల్లో కూడా అవగాహన ఉంది ఇప్పుడు, ప్రజల్లో కూడా అవగాహన ఉంది ఇప్పుడు. అవన్నీ అబద్ధాలు. జగన్ గెలిచేది జగన్, శ్రీకాంత్ రెడ్డి మాత్రమే.
ఇక్కడ అలీమాబాద్ వీధిలో మరికొంతమంది ఇక్కడ మహిళలు ఉన్నారు, వాళ్ళని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సీఎం సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా జరిగింది? మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి?
हमना क्या अच्छा करी मानो, अच्छा पेंशन देते हैं, महीने महीने पेंशन दिया उसने, अच्छा करी बेटे। क्या तो घर में रख ली नहीं, ये नहीं उनका अच्छा अच्छा है अल्लाह फजल से।
तुम्हें अब आते सो इलेक्शन में वोट ఎవరికి వేస్తారు మీరు?
कौन उनको डालते हैं, उनको डालते हैं, कौन देते हैं कि उनको डालते हैं।
उनको तो पवन कल्याण डालती नहीं तो चंद्रबाबू नायडू डालती।
कौन का फंड है उन्हें मुझे मालूम नहीं, मालूम जगह नहीं मालूम, हमना को मालूम नहीं। को।
हम कुछ करामत खाती हैं उसको डाल।
ఇక్కడ మనము అసలు ఇక్కడ కొంతమంది మళ్ళీ అలీమాబాద్ వీధిలో మహిళా ఓటర్లు కూడా ఉన్నారు. పెద్ద సంఖ్యలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో అభివృద్ధి అభివృద్ధి పెద్ద ఎత్తున జరిగిందని చెప్పి, అంతేకాకుండా సంక్షేమ పథకాలు కూడా లబ్ధి చేకూర్చిందని చెప్పి ఇక్కడ మహిళలు తెలుపుతున్నారు. ఇక్కడ మరి కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ మీకు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఎలాంటి లబ్ధి చేకూర్చారు, ఎలాంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి?
బాగా చేస్తా ఉంటారు సార్. జగన్ మాకు బాగా మేలు చేస్తాడు, మాకు పింఛన్ వస్తుంది. अठारह हजार पैसे आती है, अठारह हजार पैसे आती है हमारे बच्चों को, स्कूलों को ये आता है, वह अम्मा उड़ी आती है, सब आते हैं। हाँ,
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
जगन की जगन।
पढ़ाते हैं, अम्मावाड़ी पड़ती है, बच्चा पिजा सभी उन्हें देख लेते हैं। अच्छा है हमारे को डगरे के पैसे समाज भी अच्छे पड़ते हैं, फ्री पैसे ही पड़ते हैं, सभी पड़ते हैं, अच्छे पड़ते हैं। जगन तरफ से सबको अच्छा है।
ఓటు किसे डालती? पवन कल्याण डालती?
जगन को और जगन को डालना है हमें।
कहीं को जगन को डालना तुम्हें?
हमें हमें अच्छा करते हैं तो हमें जगन को डालते हैं। हाँ, सब भी हमें हमें सब जने भी हमें अच्छे रहते हैं, हमें उनकी तरफ से अच्छे रहते हैं, उनको डालते हैं, उनको जिताते हैं, जगन को जिताते हैं।
ప్రస్తుతం మనం రాయచోటి పట్టణంలోని మహబూబాషా వీధిలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది ఆ మహిళా ఓటర్లు ఉంటారు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సారథ్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి మీకు?
రాయచోటి పరంగా రాయచోటిని జిల్లా చేశారు శ్రీకాంత్ రెడ్డి సార్ గారు. చాలా బాగా చాలా బాగా ఇంప్రూవ్ చేశారు. శ్రీకాంత్ రెడ్డి అన్న మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. జగన్ అన్న మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. ఎప్పటికీ కానీ జగన్ అన్నే సీఎంగా ఉండాలని ఇంకా ఇంకా కోరుకుంటున్నాను. ఈ రాయచోటికి కడప రాయచోటికి మేము ఎక్కడెక్కడో వెళ్లే వాళ్ళము. ముందు ఏదైనా పని జరగాలంటే కలెక్టర్ ఆఫీస్కి అక్కడ ఇక్కడ, ఇవన్నీ ఇప్పుడు వసతులు ఇక్కడే ఉన్నాయి. రాయచోటిలోనే పెట్టారు. కలెక్టర్ ఆఫీస్ కానీ డిఎస్పీ ఆఫీస్ కానీ ఏదైనా కానీ పెట్టి రాయచోటిని ఇప్పుడు జిల్లా చేశారు. మన కోసం శ్రీకాంత్ రెడ్డి అన్న ఇంత చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ శ్రీకాంత్ రెడ్డి అన్న రావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ జగన్ అన్న రావాలని కోరుకుంటున్నాం.
రాయచోటి మీ ఏరియాలో మహబూబాషా వీధిలో డ్రైనేజీలు కానీ రోడ్ల వ్యవస్థ కానీ ఎలా జరిగింది అనుకుంటున్నారు పనులు?
చాలా బాగా జరిగిందండి. రాయచోటి వ్యవస్థ రోడ్డు వ్యవస్థ కానీ డ్రైనేజ్ కానీ అన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా బాగా ఇంప్రూవ్ చేస్తున్నారండి. ఇప్పటికైతే బాగుంది అండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా చేస్తారని దాంతో చెప్తున్నానండి.
రాబోయే ఎన్నికల్లో ఓటు ఎవరు వేస్తారు మీరు?
రాబోయే ఎన్నికల్లో జగనన్ననే సార్ ఓటు వేసేది. మన ఫ్యామిలీ మొత్తం జగనన్ననే. జగనన్న జగనన్న జగనన్న.
ప్రస్తుతం మనం రాయచోటి పట్టణంలోని చలపతి కోళ్ల ఫారం వీధిలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది ముస్లిం మత పెద్దలు ఉండరు, వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు ఎలా ఉండబోతోంది? ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి ఎలాంటి అభివృద్ధి చేశారు రాయచోటిని?
దిగ్విజయంగా గెలుస్తాడు శ్రీకాంత్ రెడ్డి గాని, మా సీఎం జగన్మోహన్ రెడ్డి గాని దిగ్విజయంగా తిరుగు లేకుండా జయిస్తూ వాళ్ళే గెలుస్తారు, వాళ్ళే సీట్ మీద కూర్చుంటారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను నేను. ఉమర్ మసీదు ఉమర్ మసీద్ మౌజన్ నేను. ఎమ్మెల్యే కూడా మంచి వ్యక్తి. ఆయన ఎవరేమైనా అవసరం పడి పోతే గాన పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడి ముసలోళ్ళు ఏమన్నా చెప్తే గానా మెల్లిగా చెవు మా మగం కాడ పెట్టి అన్ని విని మా కష్టాలు ఏమిటో చెప్తే ఆయన పిలిచి వెంటనే అది తీర్చమని చెప్తాడు. ఆయన మంచి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. అంతకన్నా మించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. శ్రీ జగన్మోహన్ రెడ్డి మేలు మర్చిపోలేము. శ్రీ జగన్మోహన్ రెడ్డి మేము మర్చిపోలేము. జగన్మోహన్ రెడ్డి తిరిగి సీఎం అవుతాడు, ఇదే పీఠం మీద కూర్చుంటాడు, ఇది తథ్యం.
రాయచోటి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
రాయచోటి రాయచోటి నియోజకవర్గము ఇప్పుడు ముందు పంచాయత్ బోర్డుగా ఉన్నది, తర్వాత తాలూకా అయింది, ఇప్పుడు జిల్లా అయింది. అప్పుడు స్టేషన్లో ఎస్ఐ ఉండేవాళ్ళు, ఇప్పుడు మాకు ఎస్పీనే ఉండాడు, కలెక్టర్ వచ్చినాడు, కలెక్టరేట్ వచ్చింది. అన్ని విధాల సౌకర్యాలు బాగున్నాయి. మా ఊరిని పెద్ద అభివృద్ధి చేసి చూపించినాడు మా శ్రీకాంత్ రెడ్డి. కానీ మా మంచి ఉద్దేశం గల వాళ్ళు, మంచి తెలివి గల వాళ్ళు, బాగా వాళ్ళ పాలన బాగుంది, బాగా బాగా మంచి వ్యక్తులు కూడా వాళ్ళు. ఇది నేను, నా పేరు సర్దార్ అలీ, రాయచోటి నియోజకవర్గము, ఉమ్మర్ మసీదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన జిల్లాలో అన్నమయ్య జిల్లా అభివృద్ధిలో ప్రగతి పథంలో నడుస్తామని చెప్పి ఇక్కడ స్థానికులు తెలుపుతున్నారు. అంతేకాకుండా గతంలో ఏదైనా పని కోసం కడప జిల్లాకు వెళ్లేవారని చెప్పి ఇప్పుడు అలా కాకుండా శ్రీకాంత్ రెడ్డి చొరవతో అన్నమయ్య జిల్లాలోనే జిల్లా కలెక్టరేట్ తో పాటు డీఎస్పీ కార్యాలయం, ఎస్పీ కార్యాలయం పెద్ద ఎత్తున ఇక్కడ రావడంతో పనులు కూడా సమకూరుతున్నాయని చెప్పి ఇక్కడ ప్రజలు తెలుపుతున్నారు. అంతేకాకుండా రాయచోటి నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి శ్రీకాంత్ రెడ్డి ఎంతో కృషి చేశారని చెప్పి డ్రైనేజీ వ్యవస్థ, కాలువలు, రోడ్లు సైతం పెద్ద ఎత్తున వేయడంతో ప్రజలు కూడా ఆనందోత్సవాలు నడుమ ఉండాలని చెప్పి ఇక్కడ స్థానికులు తెలుపుతున్న పరిస్థితి. రాబోయే ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలిపించి మళ్లీ ఎమ్మెల్యేని చేసుకుంటామని చెప్పి ఇక్కడ స్థానికులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి కూడా మళ్లీ సీఎంగా పట్టం కట్టి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఇక్కడ రాయచోటి నియోజకవర్గ ప్రజలు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబీర్, వన్ టీవీ న్యూస్, ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లా.